హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇది తిండి వెళ్ళైనా ఉంటాను.
మళ్ళా గట్టి కొడతాను అనుకుంటా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అని గట్టి కొడతాను, కొంచెం మెల్లగా తగ్గిస్తే మంచిగా ఉంటుంది. ఈరోజు తిండి పోటీ వచ్చి మరి ఈరోజు తిండి పోటీ వచ్చేసి పనీర్ బిర్యానీ అండ్ మటన్ బిర్యానీ. ఫుల్ మటన్ బిర్యానీలో ఫుల్ మటన్ వచ్చింది. అంటే మన తెలిసిన వాళ్ళు అనమాట, అందుకని మటన్ ఎక్కువ వేయడం జరిగింది.
కాదు, వాళ్ళు 4-5 క్వశ్చన్లు ఎక్కువ అడిగి ఉంటాడు. మటన్ ఎప్పటిది, మటన్ ఏంటిది, మటన్ ఎట్లా తయారు చేస్తారు, అంటే ఎప్పుడు తెస్తారు, ఎప్పుడు వండుతారు అని దెబ్బకు వాళ్ళు ఎక్కువ మటన్ వేసారు. ఊరికనే ఉన్నాడు కదా, అడుగు ఏదో ఒకటి వేసి నీకు.
అదనమాట. ఇంకా చికెన్ వింగ్స్ కూడా, చికెన్ వింగ్స్ ఎప్పటికీ మాకు మంచి అనిపించింది తింటా అంటే. లాస్ట్ టైం తిన్నప్పుడు కూడా చికెన్ వింగ్స్ చాలా మంచిగా అనిపించింది, అందుకని చెప్పి ఈసారి కూడా మేము తిండి పోటీలో పెట్టుకోవడం జరిగింది. పనీర్ బిర్యానీ మటన్ బిర్యానీ ఎప్పుడు కాంబినేషన్గా ఇట్లా పెట్టుకోలేదు, అందుకని చెప్పి ఈసారి ఇట్లా పెట్టడం జరిగింది. దీంతో పాటుగా కొంచెం పెరుగు ఇవి.
లాస్ట్ అరటి పండు
అయితే తిండి పోటీ వచ్చేసి 3 టాస్కులు లాగా పెడదాము. పైసలు ఏమన్నా, పైసలు ఎటువంటి పైసలు లేదు, అన్ని నాగనే దొబ్బేస్తుంది కాబట్టి ఎటువంటి పైసలు లేదు ఈసారి.
అంటే భయపడ్డట్టే, భయపడ్డట్టు.
భయపడేట్టు ఇక్కడిది. అయితే పెట్టు, అయితే 5,000 5,000 పెట్టు. ఉన్నాయా?
ఇప్పుడు నేను భయపడ్డట్టు,
అది మరి ఈసారి ఎందుకు సంతోషంగా సంతోషంగా ఒక పార్టీ అంటే ఇజ్జత్ మీద సవాల్ అని ఒకటి గెలుద్దాము ఖచ్చితంగా.
నన్ను భయపెట్టినట్టు, భయపడ్డట్టు కాదు.
నెక్స్ట్ ఇది గెలిస్తే నీకు ఇష్టం, నువ్వు గెలిచినావు అనుకో, అయినా నువ్వు నాకేం కొనిస్తావు, నేను నువ్వు గెలిస్తే నీకు ఒక ఇది డ్రెస్ కొనియాలనుకున్నా. నేను గెలిస్తే
నేను తెలిసి నీకు ఇష్టమైన వంట చేసి పెడతా.
వంట ఏమన్నా ఇంట్లో నాకు ఇష్టమే లేదు, నాకు బయట తినుడే ఇష్టం. ఇక నువ్వు వంట చేసి పెడితే నేను తింటానా?
సరే, ఏం చేయన్నా చెప్పు, అది చేస్తా.
ఏం చేస్తావు? ఈ ఎడిటింగ్ నువ్వే చేయబడుతుంది, అన్ని పనులు నువ్వే చేయబడుతుంది, ఇక కొత్తగా ఏమన్నా తీయరాదు. ఇక నేను గెలిస్తే నీకేం లేదు, నువ్వు గెలిస్తే నాకేం లేదు, తీయరాదు అంటే మంచుకున్నది.
లాస్ట్ ఏదో ఒకటి ప్లస్ చేసుకోవాలనేసి అనుకున్నాం, నాకే మళ్ళీ అది కూడా ప్లస్ అయ్యేటట్టున్నదని తబలా కూకుండా వస్తుంది.
ఆ లైట్ వేస్తే మంచిగా ఇంకా తెల్లగా కనబడతాం కావచ్చు మనం మంచిగా.
అయ్యో, వేసి వస్తా.
ఆ లైట్ వేస్తే కొంచెం ఎక్కువ కనబడుతున్నామో లేదో తెలియదు, కానీ కొంచెం మాకు సంబరం అన్నట్టు కొంచెం మంచిగా కనిపిస్తుంది, అంటే లుక్ ఫుడ్ గిన అంత మంచిగా కనిపిస్తుంది అని లైట్ వేసుడు. అయితే ఈ మూడు మూడు టాస్కులు లాగా చేద్దాం. ఎట్లా 4 ఉన్నాయి, మూడు మూడు టాస్కులు లాగా చేస్తే ఏమంటాను
నాలుగు ఎక్కడ కనబడతానే బావ నీకు?
అంటే ఈ 2 ఫుడ్లు కనబడతానే, ఇది వింగ్స్ కనబడతానే, ఇంకా అరటి పండు కనబడతాను.
వింగ్స్ నాలుగే ఉన్నాయి కాబట్టి ఇది ఇది కలుపుతావు అంతే కదా.
అవును, అరటి పండును వింగ్స్ తిన్నాము.
సరే, కానీ ఇవి ఎన్నెన్ని గ్రాములు పెట్టినావు?
400 గ్రాములు, 400, ఇది 500 గ్రాముల మటన్ బిర్యానీ ఏమో 500 గ్రాములు, 400 గ్రాములు పనీర్ బిర్యానీ, ఇంకా ఇవి గ్రాములను లెక్క పెట్టలే. ఓకేనా?
ఓకే, నాలుగు నాలుగు పీసులు వేసేసుకున్నాం అనమాట.
ఫస్ట్ ఏం తిందాం?
పన్నీర్ బిర్యానీ తిందాం.
ఫస్ట్ పనీర్ బిర్యానీ తిందాం. ఓకే,
పన్నీర్ బిర్యానీ
ఫస్ట్ పనీర్ బిర్యానీ తీసుకుందాం. ఓకేనా? ఇది మరి ఇందులో తినడు.
ఇందులోనే తినుడా?
పనిష్మెంట్ ఇద్దామని అనుకుంటున్నా, ఎప్పుడైనా పనిష్మెంట్ ఇద్దామని మిరపకాయలు తినడు అట్లా ఇట్లా తినడు అని చెప్పి పెడదాం అనుకుంటున్నా, కానీ మళ్ళీ బాధ అనిపిస్తా ఉంటది. ఇక ఇబ్బంది పడతా అంటే మళ్ళీ కారం కారం అంటే అట్లా మనమే అయ్యో అయ్యో అని అట్లా అనుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఉద్దేశంగా నేనేం
అంటే నేను తింటా అంటే మా ఆయనకు బాధ అవుతుంది, కానీ మా ఆయన తింటా అంటే నేను కొంచెం సంతోషపడదామన్నా పనిష్మెంట్.
అదిగా ఎందుకు ఇక ఉట్టిగా ఎందుకని.
ఏ లేదు, నేను కూడా అంటే మా ఆయనకు పచ్చిమిర్చి ఇట్లా తిన్న వల్లే అట్లా తుమ్ములు వస్తూ ఉంటాయి. అట్లా పనిష్మెంట్స్ మరి ఏమన్నా డిఫరెంట్గా కాకరకాయ జ్యూసు, మెంతుల జ్యూస్ అట్లాంటివి పెట్టుకోవాలి ఇక నెక్స్ట్ టైం.
లేదు, నెక్స్ట్ టైం పనిష్మెంట్లు ఖచ్చితంగా ఆలోచిస్తాం. నెక్స్ట్ టైం నుండి పనిష్మెంట్లు అయితే ఆలోచించాలనుకుంటున్నాం అనమాట. ఇక ఆలోచిద్దాం. ఇక నువ్వేం పనిష్మెంట్లు ఆలోచిస్తావో నెక్స్ట్ టైం నుండి, నెక్స్ట్ వీడియో నుండి పనిష్మెంట్లు ఉంటాయి. ఈ వీడియోనైతే ఇట్లా నడవని, ఓకేనా?
ఓకే.
1 2 3 స్టార్ట్.
బౌల్లోనే తినాలన్నాడు, మళ్ళీ ప్లేట్లోకి వేసుకున్నాను. కొంచెం ఉప్పత్తు అయింది, అయినా మా ఆయన చెప్తలేడు, చెప్పడు.
బాగుంది.
నేనే ఉప్పు తక్కువ తింటాను. ఆను బాబు.
నేను ఆనేది ఉంటే ముందే అందు ఎందుకు అంత బిల్డప్ అంత. నేను గెలిచిన ఇక్కడ అంటే కొంచెం తేడా ఉంటుంది. అయ్యో నేను గెలిచినప్పుడు ఎంతగానో అంటానా, ఆను ఈయాను అంటానా? చూడాలి, గెలిపోవటం అనేది సహజం. దానిలో నువ్వు ఇప్పుడు నేను గెలిస్తే చూడు ఎట్లుంటుందో.
ఎక్కడన్నా కొంచెం మండుతున్నట్టుంది,
ఎక్కడ మండతలేదు, కారం మండుతుంది ఘాటుగా.
మూడు ఉంటుంది.
అది
నెక్స్ట్ ఫస్ట్ టాస్క్ లో నేనే విన్ అవడం జరిగింది. 3 టాస్క్లలో 2 టాస్క్లు విన్ అవ్వడం మాత్రమే విన్ అయినట్టు. నెక్స్ట్
మటన్ నాది ఎక్కువ ఉన్నదా? మటన్ బిర్యానీ ఆగు.
మటన్ మీద ప్రీతితోని, మటన్ మీద ఇష్టంతో రెండు ముక్కలు ఎక్కువ వేసుకుంటుంటాడు. మళ్ళీ ఇప్పుడు పన్నీర్ తిన్నాక మటన్ ఎక్కువ అనిపిస్తుంది కావచ్చు.
600 అంటే ఇది 70 గ్రాములు ఉందా? 640 ఉంది అంటే నాది అది పెట్టు ఒకసారి.
ఓకే ఓకే, సాటిస్ఫై. తీసే తీసే.
కరెక్టే ఉంది కదా బావా.
640, 640 అంటే ఎంత వచ్చినట్టు ఇప్పుడు? ఇది 40 గ్రాములు, 50 గ్రాములు ఇది పోయినా కానీ 600 గ్రాములు ఉన్నట్టు అయితే ఓకేనా? కానీ మటనే దీనిలో ఫుల్ ఉన్నది.
మరొకసారి ఏ క్వశ్చన్లో వేయవు కావచ్చు ఇక వరణు.
మటన్ బాగా ఇచ్చిళ్ళు, ఏ నయమే. వామ్మో గిన్ని పీసులా. నేను నార్మల్గా మనం ఇంత కూడా ఇంత తినాం ఎవరు మటన్.
పీసులోకే కానీ గింత అన్నం అనిపిస్తుంది నాకు.
అన్నం కూడా బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే వెయిట్ చేసి వెయిట్ చేసి తింటాను కదా.
ఫుల్ ఆకలితో ఉన్నాం. తిన్నావా బావా? రెడీ?
తిన్నాం. వర్షకి స్పైసీగా, నాకు స్పైసీ లేకుండా ఉన్నది మటన్ బిర్యానీ.
అయ్యో అట్టెట్లయితుంది మరి, నాకు కూడా కొంచెం నార్మల్ స్పైస్ వేయకపోయినావు బావా.
ముక్కనే ముక్కనే వేస్తా వేస్తా అంటే ఏదో అనుకున్నాం కదా, నువ్వు అట్నే తింటావు కదా.
ఏం చేస్తాను మెల్లమెల్లగా.
ఏం చేస్తలేను. పోయి అన్ని మెత్తేనా? ఓకే ఓకే. మస్తు ముక్కలు వేసిళ్ళు. ఇక తిన్ను స్టార్ట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్.
నాకు పన్నీర్ బిర్యానీ టేస్ట్ బాగా నచ్చింది. మటన్ బిర్యానీ అంటే మటన్ ముక్క ఫ్లేవర్ తెలుస్తుంది అంతే కదా బాబా. పన్నీర్ అయితే కొంచెం పుల్ల పుల్ల మంచిగా ఉండే, మటన్ ముక్క టేస్ట్ తెలుస్తుంది. ఈ రైస్ మామూలుగా అంటే అన్ని బిర్యానీలకు ఒకటే రైస్ ఉంటుందా ఏంది? చికెన్ కావాలంటే చికెన్ ఫ్రై చేసి ఇచ్చి ఇలా కలిపి, మటన్ కావాలంటే మటన్ ఫ్రై చేసి ఇచ్చి కలుపుతారా?
ఇంకంతే కావచ్చు.
అమ్మో ఈ టాస్క్ గెలవాలి. ఈ టాస్క్ గెలిస్తే చికెన్ వింగ్స్ సపరించుకుంటూ తినచ్చు.
Winner winner winner. నాకు మొత్తం స్పైస్ ఇచ్చినాం బాబా, అసలు అయితే ఫుల్ కారం ఉంది, ఫుల్ కారం ఉంది. నాకు లివర్ వచ్చింది.
అయినా
లివర్ అయినా తిన్నా. అంటే ఎక్కువ శాతం మెత్తని ముక్కలే తింటా ఉంటా మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అయినా.
నాకు ఒక్కటి లేకుండా అన్ని మెత్తని ముక్కలు వచ్చినాయి అసలు మొత్తం మెత్తని, అదే ప్రాబ్లం అయింది.
అయ్యో అటు ఇటు రావాల్సింది, ఇటు అటు రావాల్సింది కదా.
ఇది అయితే ఓడిపోదు. ఇవి నవ్వులుకుంటూ నవ్వులుకుంటే సరికి అతను బొక్కలు కొంచెం నయమైంది.
నాకు 3 బొక్కలు వచ్చినాయి. ఇది అన్యాయం, ఇది అక్రమం. మేము మా అంటే ఇట్లా కొన్ని కోస్తాం, మేకను కోస్తాం అని ఇట్లా మొక్కుకుంటా ఉంటాం కదా. మేకను కోసినప్పుడు అయితే మా ఫ్యామిలీ అందరం లైన్కి ఇట్లా కూర్చుంటా ఉంటాం. ఎవరికి ఏది ఇష్టం అది వేసుకుంటా వస్తూ ఉంటారు అనమాట, అత్తమ్మలైనా పెద్దమ్మలైనా. నాకు మాత్రం అన్ని మెత్తని ముక్కలు వేస్తూ ఉంటారు ఖచ్చితంగా, ఏరి ఏరి మరి సూప్ పక్కకు పెట్టి ముక్కలే ఫస్ట్ అడిగేస్తాం. మా మేకకు మేక, తలకాయకు తలకాయ, ఎవరికి ఇష్టమైనది వాళ్ళు తింటా ఉంటారు అనమాట. నాకు అదే గుర్తుకొచ్చింది అసలు, నాకు బొక్కలు వచ్చినాయి, బొక్కలు రానియకపోదురు పెద్దమ్మ అత్తమ్మ పెడితే.
ఎట్లాగో నాన్ వెజ్ లా వర్ష ఖచ్చితంగా వెళ్తుంది, ఎందుకంటే ఒకప్పుడు మొత్తం తినపోయేది.
ఇప్పుడు ఫుల్ తింటా ఉన్నా. లివర్ వచ్చింది నాకు. లివర్ కొంచెం ఇష్టం ఉండదు, అంటే మనకంటూ కొన్ని ఇష్ట అయిష్టాలు కూడా ఉంటా ఉంటాయి కదా. అందులో ఎగ్లో బాయిల్ ఎగ్ లోపల ఎల్లో ఇష్టం ఉండదు నాకు. లివర్, మటన్ లివర్ అయితే అస్సలు ఇష్టం ఉండదు, చికెన్ లివర్ కూడా ఇష్టం ఉండదు. మా అత్తమ్మ ఒకసారి మిల్కీ కడుపులో ఉన్నప్పుడు 5 నెలలప్పుడు నాకు లివర్ తినిపించింది, అంటే బలం బలం అని చెప్పి తినిపించింది. దెబ్బకే బయటికి మొత్తం అంతా వామిటింగ్ చేసేసుకున్నా. అంటే అప్పుడు ఫస్ట్ టైం కదా, నేను ప్రేమతోనే వద్దు అత్తమ్మ అని కాదనలేకపోయినా, ఆ ప్రేమతో పెడతా అంటే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. కాకపోతే ఇప్పుడు చూడండి మొత్తం దంచుతానా. ఇప్పుడు లివర్ ఉంటే బాగా అసలు ఇచ్చుకోకపోవు, అందుకని అన్నంలో వేసి గ్యాప్లా మూడో టాస్క్ లేకుండా చేసిన నేను బావా.
రెండు అయిపోయినాయి కదా,
అంటే ఒక్క బొక్క కూడా రాలేదా బావా?
ఒక్కటి కూడా బొక్క రాలే. ఓకే, నేను ఓడినా గెలిచినట్టే.
అట్టెట్లా?
అంటే అట్లా తిన్నా, అంటే కట్మింట తిన్నా కదా, నువ్వు తినలేకపోయినావు.
నేను కారమండ తినలేదా? అంటే కొంచెం కొంచెం ఖాళీ ఉన్నది నా బొత్త,
నువ్వు అన్ని ఆహా మటన్ ముక్కలు నువ్వు తినలేకపోయినావు.
అంటే బొక్కలు వచ్చినాయి కాబట్టి నీ అంత ముక్కలు.
నాకు ముక్కలు ఎక్కువ వచ్చినాయి,
మళ్ళీ అటు నన్ను ఏమన్నా అందామన్నా నువ్వే సర్వ్ చేసినావు అట్లా.
అందుకనే సప్లై ఉంటాను. ముక్కలు అయితే నాకే మెత్త మెత్తని ముక్కలు అన్నీ నేను ఫస్టే చూసుకున్నా.
చికెన్ వింగ్స్ టేస్ట్ చేద్దాం.
అంటే ఫస్ట్ మెత్తని ముక్కలు ఉన్నాయి, మంచిగా నయమే అనిపించింది తినంగా. కానీ తింటా అంటే నవ్వులుతా అంటే అసలు ఇక అవి అయిపోతలేవు, ఇక ఎంత నవ్వినా అయిపోతలేవు. మొత్తం కడుపులోనే మొత్తం ఒక్క ముక్క లేకుండా మొత్తం అన్ని ముక్కలే ఉన్నాయి కడుపులో.
మరి మూడో టాస్క్ స్టార్ట్ చేద్దామా? ఆల్రెడీ తిండి పోటీ నేను విన్.
ఇది గెలితే గెలవకపోతే.
సరే టేస్ట్ అయితే చేద్దాం.
ఎప్పుడైనా ఈ వింగ్స్ తినడు మాకు మంచి అనిపిస్తుంది, ఎందుకంటే ఈ పిండి పదార్థం వేసి ఇదంతా వేసి తయారు చేస్తారు కాబట్టి ఈ వింగ్స్
అంటే చికెన్ కన్నా ఎక్కువ కరివేపాకు టేస్ట్ తగులుతుందని చెప్తాను నేనైతే. బాగుంది. ఏం గ్రీన్ చట్నీ ఏ చట్నీ రాలేవా?
ఇంకా రాలే.
టేస్ట్ బాగుంది.
అమ్మో కడుపు బాగా నిండింది.
ఇది కూడా టాస్క్ అయింది అనుకో, పస పస తినడం.
అవును,
ఇప్పుడు మాత్రం కొంచెం ఊరించుకుంటూ తింటాను, అంటే ఆస్వాదిస్తూ తింటాను.
ఇక లాస్ట్ టాస్క్ ఏ ఉన్నది ఇక.
నేనే విన్ బాబా.
నువ్వే గెలిచినది ఏమున్నది అలా.
నువ్వు గెలుస్తేనేమో పెద్ద గెలుపు, నేను గెలిస్తేనేమో ఏమున్నది దానిలో. అట్లనే బాబా, అట్లనే.
అంటే నాకు ముక్కలు వచ్చినాయి, నేను గెలిచినట్టే. ఎందుకంటే తెలుసా, నాకు ఎక్కువ ముక్కలు వచ్చినాయి కదా.
సరే సరే,
ముక్కలు తిన్న వాళ్ళు అంటే నేను బయటికి గెలవకపోయినా లోపల మనసులో గెలిచిన అనిపిస్తుంది. ఎందుకంటే మంచి మంచి ముక్కలు తిన్నా అని ఆనందం అనిపిస్తుంది.
అట్లనే అనుకోవాలి, లేకపోతే బతకలేం.
సత్తమా?
నచ్చదు కాదు బాబా, నేను ఓడిపోయినప్పుడు నా మనసుకు నేను ఎంత నిమ్మలం చెప్పుకుంటా నీకేమరక.
అవునా?
ఇంకొక్క బుక్క మింగితే అయిపోవు, తింటే అయిపోవు అని ఒకటే
నేను 10 నిమిషాలే పట్టించుకుంటా, దాని తర్వాత కదా నా పని నేను చేసుకుంటా.
నాకు కొంచెం ఎక్కువసేపు ఎఫెక్ట్ ఉంటుంది.
వీడు పైసలు పోయినా కానీ ఎటు పోతానే దీని దగ్గరికి పోతానే కదా అని అనిపిస్తుంది అన్నట్టు.
అవునా? అప్పుడేమో అసలు పోరే పోవద్దు, నిన్ను మొత్తం పైసలు లేకుండా పిక్లాస్ చేయండి అని ఒకటే తినుడు తింటావు కదా.
అంటే కదా ఎటువైనా మన నీ దగ్గర నుంచి మన నాకే వస్తాయి కదా అని.
బాగుంది, సూపర్ ఉంది, బాగుంది టేస్ట్ అయితే అమోఘం. ఇంకా నేనేమన్నా ఇట్లాంటివి ట్రై చేద్దామని అనుకుంటా, ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని. మళ్ళీ ఇష్టంగా తింటూ ఇట్లా వాళ్ళకి బాగా బోర్ కొట్టు ఉంటుంది కదా, పప్పులు, బీరకాయలు, వంకాయలు, బెండకాయలు అని. ఇట్లాంటివి ఏమైనా చేద్దాం అనుకుంటా, మా ఆయన నన్ను ముందే బెదర కొడతాడు, అంటే నువ్వేం చేసినా సేమ్ కదే బజ్జీలా ఉంటుంది అని అంటాడు. <laughs> నేనేం చేసినా అందుకోసమనే ఇంకా అప్పుడప్పుడు మాత్రం ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తా, ఎప్పటికి ట్రై చేయ.
అసలు నేను వాళ్ళకి చికెన్ వింగ్స్ చెప్పాలని అనుకోలేదు. నేనేం చెప్పాలనుకున్నా తెలుసా, చికెన్ లాలీపాప్స్ చెప్పాలనుకున్నా, మర్చిపోయి చికెన్ వింగ్స్ చెప్పిన.
ఏందో ఈ చికెన్ లాలీపాప్లు ఏందో, చికెన్ వింగ్స్ ఏందో, తిండి పోటీ దయ వలన నేనైతే లేని రుచులన్నీ టేస్ట్ చేస్తాను. నేను ఇంత ఇంత తిండి అసలు ఎప్పుడు తినలేను కావచ్చు, అంటే తిండి పోటీలలో కదా బాబా.
అవును,
ఇక మెల్లమెల్లగా తింటా ఉంటాము. లాస్ట్కి అరటిపండు కొంచెం అరగడానికి సాయం చేస్తుంది. మంచిగా అనిపించింది. మేము మస్తు ఆకలితో ఉన్నాం. అంటే నిజంగా చెప్తున్నా, నాకు ఖచ్చితంగా ఈ 2 చికెన్ వింగ్స్ తిన్నాక కూడా కొంచెం అరటిపండు తిన్నాక అప్పుడు ఫుల్ అనిపిస్తుంది కావచ్చు. ఇప్పుడైతే నాకు ఫుల్ అయితే లేదు, బాగా ఫుల్ అయిందట అది.
నాకు ఈరోజు సడన్గా ఫుల్ అయిపోయింది, ఎందుకో తెలియదు కానీ.
నేను ఈ వింగ్స్ తిన్న తర్వాత అరటిపండు తింటే అప్పుడు ఫుల్ అవుతుంది కావచ్చు. ఇదండి.
ఇప్పుడు పైసలు అని చెప్తే మాది ఎందుకు కావచ్చు, అక్కడ మా గెలుతు కావచ్చు, కానీ ఎందుకని ఓడిపోయినా కావచ్చు మరి.
పైసలు ఏమైనా పడిపోయినావా బాబా? పైసలు ఉంటేనే పోటీ అయింది. అమ్మో అదొక వ్యసనం అయింది. అప్పుడప్పుడు తప్పియాలి, లేకపోతే ఎప్పటికి పైసలు పెడితేనే అంటే పైసలు పెడితేనే తినాలి తినాలనే ఉత్సాహం ఉంటుందా ఏంది మరి కదా.
అంతే. అవును,
బాగుంది ఫుడ్ అయితే మంచిగా ఉంది. సరదా సరదా తిండి పోటీ. లైన్గా రెండు టాస్కులు నేనే గెలవడం వల్ల మూడో టాస్క్ని రద్దు చేసి ఇట్లా మరీ మెల్లగా తింటా ఉన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే విలేజ్ MKTVలో చిన్నగా కామెడీ వీడియోలు వస్తూ ఉంటాయి. మిమ్మల్ని చిన్నగా నవ్వించే ప్రయత్నం ఆ ఛానల్ని చూసి కూడా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. Thank you, bye bye.